హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇంట్లోనే ఆర్గానిక్గా పసుపు ఎలా తయారు చేసుకోవచ్చో చెప్పబోతున్నానండి. నిజానికి పెరట్లో పండిన పసుపు కొమ్ములతో పసుపు చేయటం ఇదే మొదటిసారి అండి. చాలా బాగా కుదిరింది. మంచి సువాసన, మంచి రంగుతో పాటే కూరల్లోకి చాలా రుచిగా కూడా ఉంది. రండి, ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవేనండి మా పెరట్లో పండిన పసుపు కొమ్ములు. ఓ చిన్న మొక్కకు వచ్చిన దుంపలండి ఇవి. మొక్క ఎండిపోవడంతో తవ్వి చూస్తే దుంపలు ఉన్నాయండి. వీటిని వేస్ట్ చేయడం ఎందుకని పసుపు తయారు చేస్తున్నాను. మట్టిలోంచి తీసినవి కదండి, వీటిని శుభ్రంగా కడగాలి. పిల్లవేర్లు కూడా తీసేయాలండి. శుభ్రం చేసుకున్న దుంపలను లీటర్ నీళ్ళలో ఉడికించుకోవాలండి. రెండు మూడు పొంగులు వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ఉడికించకూడదు. ఇలా దుంపలను రెండు నిమిషాలు ఉడికించి నీళ్లు తీసేసి ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఉడికించిన దుంపలండి ఇవి. నీళ్లు తీసేసాను. ఇవి చల్లబడ్డాక పై పొట్టు తీసేయాలి. పసుపు కొమ్ములు చల్లబడ్డాయండి. ఇలా పై పొట్టు తీసేయాలి. పొట్టు తీసేసిన కొమ్ములను పల్చటి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పలుచగా తరిగితే త్వరగా ఆరిపోతాయండి. మిక్సీలో వేస్తాం కాబట్టి ఈజీగా పౌడర్ అవుతుంది.
రోడ్ మనం కలంలో కానీ దేనిలోనే వేసి దంచక్కర్లేదు. గట్టి కొమ్ములు అయితే దంచాల్సి ఉంటుంది, ఇవైతే దంచక్కర్లేదు. ఇవి ఎండలో పెడతాను. ఎండ తగ్గిపోయిన తర్వాత తెచ్చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే మళ్ళీ ఎండ వచ్చినప్పుడు పైన పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఇవి తీసుకెళ్ళి పైన ఎండలో పెడతాను.
ఇవేనండి ఆరబెట్టుకున్న పసుపు కొమ్ములు. వీటిని ఇప్పుడు మిక్సీలో వేసి పొడి చేసి జల్లించుకోవాలి.
మిక్సీలో వేసాను. మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది.
గతంలో పసుపు కొమ్ములు తెచ్చి కల్వంలో నూరి బట్టలో వేసి జల్లించే వాళ్ళమండి. ఇప్పుడైతే మిల్లుకి ఇచ్చేస్తున్నాను.
జల్లెడ సన్న అల్లిక అల్లిన జల్లెడ అండి ఇది. కొంచెం మురుము వచ్చింది. పసుపు మంచి కలర్ఫుల్గా మంచి స్మెల్తో చాలా బాగుందండి.
జల్లించిన పసుపును ఏదైనా సీసాలో కానీ డబ్బాలో కానీ తీసుకుని భద్రపరచుకోవాలి. గార్డెన్లోని పసుపు కొమ్ములతో నేను చేసిన ప్రయోగం చాలా బాగా విజయవంతమైందండి. మన గార్డెన్లోని పసుపు అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి. వాసనకు ముక్కుపుటాలు అదిరిపోతున్నాయి. చాలా సువాసన వస్తుంది. రసాయనాలు లేకుండా సేంద్రియంగా పెరిగిన మొక్క కాబట్టి పసుపు చాలా రుచిగా ఉంది. కూరలు కూడా టేస్టీగా ఉంటున్నాయి. మీరు కూడా పచ్చి పసుపు కొమ్ములు అందుబాటులో ఉంటే నేను చెప్పినట్లు పసుపు తయారు చేసి వాడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.